హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా చాలా చాలా బాగుండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో అయితే శుక్రవారం రోజు పూజా వీడియో. కలకలగా తెల్లటి మల్లెపూలతో సంవత్సరానికి ఒక్కసారైనా ఇలా నిండుగా మల్లెపూలని అలంకరించి పూజ చేసుకోవాలని నేనైతే అనుకుంటానండి. అది ఈ సంవత్సరం ఈ శుక్రవారం అయితే తీరింది. సంవత్సరంలో మల్లెపూల సీజన్ వస్తుంది కదా, మల్లెపూల సీజన్లో ఒక్కసారైనా నిండుగా ఇంకా పటాల నిండుగా పువ్వులు పెట్టి ఇలా అయితే సంవత్సరానికి ఒక్కసారైనా చేసుకుంటాను. గులాబీ పువ్వులు అలాంటివి అంటే మనకి ఎప్పుడు వస్తూ ఉంటాయి కదా, అవి రెగ్యులర్గా ఎప్పుడూ పెడుతూ ఉంటాను. ఇవి కూడా అసలు కొన్నవి కాదండి, ఎంత సువాసనగా ఉన్నాయో. మా అమ్మ ఊరి నుంచి పంపించింది. ఈ మధ్య ఎక్కువగా కాస్తున్నాయి పువ్వులు. 2 రోజులకు ఒక్కసారి ఎవరన్నా వస్తే పంపిస్తూ ఉంది. ఇవి అంతకుముందు 2 రోజుల ముందే పంపిస్తే అన్నీ మాలగా కట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని శుక్రవారం రోజు కానీ అయితే ఉంచుకున్నాను. మళ్ళీ శనివారం అయితే పంపించిందండి. 2 రోజుల వీడియో ఇక్కడే నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. గత 4-5 రోజులుగా కొంచెం వాయిస్లో చేంజ్ ఉండటం వల్ల వాయిస్ అయితే ఇవ్వలేక అందుకని వీడియోనైతే నేను షేర్ చేయలేకపోయాను. కొంచెం గొంతు నొప్పి, జలుబు అయితే ఉంది, అందుకని నేను వాయిస్ ఇవ్వలేకపోయాను. కొంచెం లేట్గా అయినా కానీ ఈ పూజా వీడియో అయితే షేర్ చేద్దాం అనుకున్నాను. పూజా వీడియోసే ఎక్కువ ఎందుకు షేర్ చేస్తానంటే, నేను ఎక్కువగా పూజ అయితే చేసుకుంటానండి. రకరకాల వంటలు అయితే చేస్తానో చేయనో కానీ రకరకాలుగా పూజ గదిని అలంకరించి పూజలు అయితే చక్కగా చేసుకుంటాను. నలుగురికి ఇంకా మోటివేట్గా ఉంటుంది. మనం చేసుకోలేకపోయినా ఎదుటి వాళ్ళు చేస్తే ఆ పూజ చూసినా కానీ మనకు కూడా మనసుకి కాసేపైనా ఆనందం కలుగుతుంది కదా. అందుకని పూజ వీడియోలు అయితే ఎక్కువగా షేర్ చేస్తాను. కొంతమంది మెసేజ్ పెడుతుంటారు, పూజ వీడియోస్ ఎక్కువ చేస్తుంటారు అని. అంటే నార్మల్గా తెలిసిన వాళ్ళు, మన బంధువులలో వాళ్ళు ఉంటారు కదా, ఎక్కువగా పూజ వీడియోలో పెడుతుంటాం అక్క, ఎక్కువగా రెగ్యులర్గా ఏమి కొత్తగా ఉండదంటే, నేను కొత్తగా చేద్దాం అనుకుంటాను కానీ దానికి ఇంకా కొంచెం టైం ఉంది. నాకున్న సమస్యలు కొంచెం కొంచెం క్లియర్ చేసుకొని కొంచెం కొత్తగా చేద్దాం అనుకుంటాను. ఎప్పటికప్పుడు ఏదో ఒక సమస్య వచ్చి పడుతూనే ఉంటుంది. యూట్యూబ్లో కూడా వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేద్దాం అనుకుంటుంటాను, కానీ అది ఏదో ఒక సమస్యతోటి కుదరలేదు. మళ్ళీ కూడా ఇప్పుడు నా యూట్యూబ్కి ఒక పెద్ద అవాంతరం వచ్చేటట్టే ఉంది. మళ్ళీ ఏంటంటే చిన్న జాబ్ అయితే వచ్చింది, గతంలో చేసేదాన్ని అదే మళ్ళీ వచ్చింది. చేయనన్నా కానీ ఈసారి బలవంతంగా వాళ్ళు చేయాల్సిందే ఖచ్చితంగా అని అంటే ఇంకా సరే అని ఒప్పేసుకున్నాను. తప్పదు కదా, గతంలో మనం చేసిన్నాము, ఆ పని వాళ్ళకి మనం చేస్తేనే నచ్చుతుంది, వేరే వాళ్ళు చేస్తే నచ్చదు. ఆన్లైన్ జాబే అండి. గతంలో నేను కరోనా టైంలో చేసింటిని, మళ్ళీ ఇప్పుడు ఇచ్చారనమాట, మళ్ళీ అవకాశం వచ్చింది. ఇంకా ఆ జాబ్ చేసుకుంటూ యూట్యూబ్ రన్ చేయటం కొంచెం కష్టమే కానీ మళ్ళీ ఇంకా ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ కావాలి ఖచ్చితంగా. ఎగ్జామ్కి ప్రిపేర్ అయిదాం అనుకుంటున్నాను. ఎగ్జామ్ ప్రిపరేషను, ఇంటి పనులు, యూట్యూబ్ పనులు, ఇంకా జాబ్ ఇవన్నీ అంటే కొంచెం కష్టమే అనిపిస్తుంది నాకు. చూద్దాం ఎంతవరకు పోస్ట్ చేయగలను అంతవరకు అయితే అప్పుడప్పుడు పోస్ట్ చేస్తాను. ఇంక ఈ కరివేపాకు అయితే ఊరి నుంచి తీసుకొచ్చిందండి. శనివారం రోజు మళ్ళీ కరివేపాకు, పువ్వులు, కొంచెం ఎగ్స్ అయితే పంపించింది మా అమ్మ. కరివేపాకు నేనే చెప్పినాను మా అమ్మకి, ఇంకా కొనే కరివేపాకు బాగోలేదని. అందుకని ఎక్కువగా వర్షం పడింటే ఆ రోజు ఇంకా దుమ్మంతా పోయి ఉంటుంది కదా, బాగుంటుందని కరివేపాకు ఆ రోజు తెప్పించుకున్నాను. మల్లెపూలు చూడండి ఎన్ని ఉన్నాయో, కేజీ దాకా ఉన్నాయండి. ముందు రోజు ఇచ్చిన పువ్వులు మొగ్గలు అలా 2 రోజులకి సరిపడాను. ఇవి దాదాపుగా నాకు 4-5 రోజులు అయితే సరిపోతాయి కొన్ని కొన్ని పెట్టుకుంటే. నాకు ఆశ ఎక్కువ, నేనైతే అన్నీ ఒకే రోజు పెట్టేస్తాను. ఇంకా మళ్ళీ దొరుకుతాయి కదా అలా అన్నట్టుగా అన్నీ ఒకే రోజు అలంకరించేస్తానండి. మళ్ళీ మనకు కుదురుతుందో కుదరదో కూడా చెప్పలేము ఒక్కొక్కసారి. అందుకని ఉన్నవన్నీ ఒకే రోజు పెట్టేస్తాను. ముందు రోజు శుక్రవారం రోజు పెట్టింటే మా అబ్బాయి అంటున్నాడు, ఏందమ్మా అన్ని పువ్వులు ఒకే రోజు పెట్టేశావంటే, ఇంకా అంతే అలా నా మనసుకి అనిపిస్తుంది అనమాట. మొత్తం పువ్వులు ఒకే రోజు అలంకరించి పూజ చేసుకోవాలని అన్ని పువ్వులు పెట్టేసి ఇంకా కొన్ని మొగ్గలు కూడా పంపించింది చూడండి. అంటే ముందు రోజు ఇచ్చిన పువ్వులు ఈ రోజు మరుసటి రోజుకి ఇచ్చుతాయి కదా, అవి కూడా ఉదయాన్నే కోసి పంపిస్తుంది. ఈ మొగ్గలు అయితే డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఒక సాయంత్రం వరకు కొంచెం నీళ్ళు చల్లి నీళ్ళలో వేసి తర్వాత బయట పెట్టేస్తే కొద్దిసేపు ఇచ్చుతాయి. ఇంకా ఇచ్చినవి అయితే ఆల్రెడీ మాల కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిందే, లేకుంటే బయట ఉంటే వడబడిపోతాయండి. ఇవి కొంచెం నీళ్ళు చల్లి అలాగే డబ్బాలో ఉంచి తర్వాత సాయంత్రం అయ్యే టైంలో కొంచెం అలా పేపర్ మీద కానీ ఏమైనా వేస్తే ఇచ్చుకుంటాయండి. అయితే ఈసారి ఎగ్స్ కూడా పంపించింది వీటితో పాటు. మా అమ్మ అప్పుడప్పుడు ఎగ్స్, చికెన్ ఇవైతే పంపిస్తుందండి. మనకి పల్లెటూరులో నాటుకోళ్ళు, నాటుకోడిగుడ్లు ఇవి ఉంటాయి కదా, అందుకని ఇవి బియ్యం వేసి పంపించింది చూడండి. అంటే పగిలిపోతాయేమో అని బియ్యం అడుగున వేసి అలా జాగ్రత్తగా పంపిస్తుంది అనమాట. అప్పుడప్పుడు చికెన్ కూడా పంపిస్తూ ఉంటారు. ఇంకా నేను మా అత్తయ్య కూర్చొని ఇంకా పూలు అయితే కట్టుకున్నామండి. ఎక్కువ పూలు ఉన్నాయి కదా, అందుకని సరిసగం అలా మాలలు కొన్ని అయితే కట్టుకున్నాము. పటానికి సరిపడే అన్నీ అక్కడికక్కడికి కట్ చేసి మళ్ళీ కట్ చేసే పని లేకుండా ఒకేసారి మన దేవుని పటాలకి ఎంత సైజు సరిపోతే అంత సైజుగా అలా మాలలు మాలలుగా కట్టి ఫ్రిడ్జ్లో అయితే పెడతాము. 4-5 రోజులు ఉంటాయి. మన చెట్టువి కాబట్టి 4-5 రోజులు ఇవైతే వడబడిపోండి. మనం పెట్టుకోవటం కూడా స్టీల్ బాక్స్లలో పెట్టుకోవాలి. స్టీల్ బాక్స్లో అడుగున పేపరు, మళ్ళీ ఇవి పెట్టిన తర్వాత పైన కూడా న్యూస్ పేపర్ కానీ ఏదైనా వైట్ పేపర్ ఉంటుంది కదా, ఇవి వేసేసి, లేదా టిష్యూ పేపర్ అయినా వేసి పెడితే కనుక 4 రోజులైనా ఇవి ఫ్రెష్గా తెల్లగా ఉంటాయండి. సువాసన కూడా ఉంటాయి. మనకి బయట కొనే వాటిలలో ఈ మధ్య కాలంలో రంగు కూడా అద్దుతున్నారు. యూట్యూబ్లో ఎవరైనా చూసింటే కెమికల్ రంగు వడబడిపోయినా కానీ ఆ రంగులో అద్దితే మల్లెపూలు అనేటివి అసలు వడబడకుండా అలానే ఉంటాయి. మనం ఆ కెమికల్ పువ్వుల్ని చాలామంది చూస్తుంటారు, కొంచెం కలర్ కలర్గా గ్రీన్ కలర్లో ఉంటాయి. అవి మనం పట్టుకొని అలాగే పెడుతూ ఉంటాం కదా. నాకు వీడియో చేసినాక అర్థమైంది, దేవుడా ఈ కలర్ అనేది కెమికల్లో ముంచి ఇలా చేస్తారా ఇంత వడబడిపోయిన పువ్వులు కూడా అని నేను అనిపించింది. ఇంకా ఎప్పుడైనా కానీ ఆ కలర్ పువ్వులు కనిపిస్తే అసలు కొనకూడదు అనుకున్నాను యూట్యూబ్లో వీడియో చూసిన తర్వాత. ఇంకా కరివేపాకునైతే కొన్ని రెమ్మలు రెమ్మలుగా, కొన్ని ఆకులుగా, కొన్ని ఎండబెట్టడానికి 3 రకాలుగా అయితే చేశాను. ఎందుకంటే దండిగా తెప్పించుకున్నాను. కొనే ఆకు నాకు అంతగా నచ్చదు, కానీ ఒక్కొక్కసారి ఇంకా తప్పనప్పుడు, ఇంట్లో ఏం లేనప్పుడు, కరివేపాకు లేనప్పుడు అయితే మార్కెట్ నుంచి తెప్పించుకుంటుంటాను. ఈ మధ్య 2-3 సార్లు అయితే తెప్పించుకొని ఇంకా అది అంతగా నచ్చక మళ్ళీ ఊరి నుంచి అయితే అడిగి మరి మా అమ్మని కోసి పంపిమని అయితే చెప్పి తెప్పించుకున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. మన చెట్టుది అయితే కనుక ఎంత మంచి స్మెల్ వస్తుందండి బాగా. అయితే ఇది కొంచెం లేతగా ఉంది, ఇంకా ముదురుది అయితే బాగా మంచి స్మెల్ వస్తుంది ఆకు. అసలు ఎక్కడే కానీ అంత దుమ్ము కానీ ఏమన్నా ఆకులు బ్యాక్ సైడ్ గుడ్లు అంటారు చూడు, దోమలు అలాంటివి గుడ్లు పెట్టడం అలాంటివి ఏమీ లేదండి. ఆకైతే చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా కాస్త డబ్బాలు వేసి మిగతాది ఎండబెట్టడానికి అలా టేబుల్ మీద పెట్టేశాను. ఇది శనివారం రోజండి. శనివారం ఏమీ కూరగాయలు లేకుంటే పులగం అయితే చేస్తున్నాను. దాదాపుగా మేము ఎక్కువగా శనివారం రోజైతే పులగమే చేసుకుంటాము. 2 డబ్బాల బియ్యానికి 2 గెరిటెలు నల్ల పెసలు సంవత్సరానికి ఒక్కసారి తెచ్చి బ్యాళ్ళుగా చేసి ఫ్రిడ్జ్లో అయితే ఇలా కవర్లలో వేసి పెట్టుకుంటాము సరిపడాన్ని. ఒక 5 పళ్ళు 6 పళ్ళు అయితే మాకు సంవత్సరానికి సరిపోతాయండి. ప్రతి శనివారం దాదాపుగా పులగం చేసుకుంటాము. పచ్చ పెసలు ఉంటాయి, నల్ల పెసలు ఉంటాయి కదా, ఇవైతే సేమ్ మినుముల్లాగానే ఉంటాయి. ఇవైతే టేస్ట్ ఉంటాయి, పులగానికి బాగుంటాయి. అందుకని మేము ఎక్కువగా కూడా ఇవే వాడతాం పులగానికైతే. పచ్చ పెసలు అయితే మనం దోశలకి ఇంకా వేటి వేటికి ఉపయోగించుకుంటాం. కానీ నల్ల పెసలు పులగానికి బాగుంటాయి. ఇంకా 2-3 సార్లు కడిగిన తర్వాత ఇదిగో మనకి ఏళ్ళు మధ్యలో గీత ఉంటాయి కదా, ఆ గీత వరకు పెడితే సరిపోతుందండి. ఏంటి వెసురు. ఇంక ఇది తాలింపు వేద్దామని తాలింపుకి అయితే పెట్టుకున్నాను. ఇంకా మనం ప్రతిసారి నీళ్ళు కొలసాల్సిన పని లేదు, నేనైతే ఎప్పుడు అలానే పెట్టుకుంటాను, రైస్ కుక్కర్లో అయినా మామూలుగా అయినా అన్నానికి. తాలింపు వేస్తే కొంచెం పులగం బాగుంటుంది కదా అని కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం ఎండుమిర్చి, కొంచెం ఉల్లిపాయలు అవి అయితే వేసానండి. కొంచెం మగ్గితే సరిపోతుందండి, ఎక్కువగా మగ్గాల్సిన పని లేదు. కొద్దిగా కరివేపాకు అయితే వేస్తున్నాను. మనకి ఆల్రెడీ ఇంక మళ్ళీ ఉడుకుతుంది కదా, అందుకని ఎర్రగా కావాల్సిన అవసరం లేదు. కొంచెం హాఫ్ బాయిల్ అంటారు కదా, హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇంకా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇందులో వేసేస్తున్నాను. పులగం మామూలుగా చేసుకున్నా బాగానే ఉంటుంది. కొంచెం తాలింపు పులగం అయితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు కదా, అందుకని కొంచెం తాలింపు వేసాను. ఇంకా సరిపడంత సాల్ట్ వేసి కలిపేసి రైస్ కుక్కర్ ఇంకా పెట్టేస్తే త్వరగా మనం చూసుకోవాల్సిన పని లేకుండా త్వరగా అవుతుంది. అందరు ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువగా చేయాలనుకున్నప్పుడు ఇలా పెట్టేస్తే త్వరగా అయిపోతుంది. ఇంకా అది పెట్టేసి ఇందులోకి చట్నీ చేద్దామనేసి పల్లీలు అయితే వేయిస్తున్నానండి. పల్లీలు కూడా చట్నీకి మళ్ళీ పచ్చి పులుసుకి. చట్నీ కూడా మా సైడు ఎక్కువగా చింతకాయ పచ్చడి అంటారు. పులగం చింతకాయ పచ్చడి చాలామందికి తెలిసే ఉంటుంది మా రాయలసీమ సైడు. ఇంకా కొన్ని చింతకాయ పచ్చళ్ళకి నువ్వులు వేయించుతున్నాను. చింతకాయ పచ్చళ్ళకి పల్లీల కన్నా నువ్వులు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. అన్నీ ఈక్వల్ క్వాంటిటీగా, అంటే కొంచెం నేను రెండింటికని తీసుకున్నానులేండి, ఈక్వల్ క్వాంటిటీగా చెప్పలేను ఇక్కడ. ఒక్కొక్క పిరికడు పిరికడు అనొచ్చు. అన్ని ధనియాలు, నువ్వులు, పల్లీలు అనమాట. అన్నీ కూడా వేయించి పక్క పెట్టుకుంటున్నాను. ఇవైతే ఎండుమిర్చి చట్నీలేకి.
చింతకాయ చట్నీలోకి ఒక 20 మిరగాయల వరకు తీసుకున్నాను. అయితే ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టి మిరగాయలు లాస్ట్లో వేయించుకుంటున్నానండి. ఎందుకంటే మిరగాయలు ముందే వేయించితే ఇంకా మళ్ళీ వేయించుతుంటే మనకి ఇది అనేది ఘాటు వాసన వచ్చి అసలు వేయించలేం కదా, అందుకని లాస్ట్లో వేయిస్తున్నాను. కాస్త కరివేపాకు కూడా వేసాను. చింతకాయ చట్నీలోకి నువ్వులు, ధనియాలు ఎక్కువగా వేస్తే బాగుంటుంది. ధనియాలు వేయించేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి వేయించితే మంచిగా టేస్ట్ ఉంటుందండి. అన్నం కూడా అయింది. అవన్నీ వేయించి పక్కన పెట్టుకునేలోపు పులగంలేకి మా సైడ్ అయితే ఎక్కువగా పచ్చిమిరపకాయలు, టమాటాలు మగ్గించి కొంచెం పల్లీలు వేసి చట్నీ అయితే చేసుకుంటారు. అది లేదు అంటే ఇలా చింతకాయ పచ్చడి, లేదు అంటే ఇంకా పచ్చి పులుసు, ఇంకా వంకాయ కర్రీ ఇలాంటివి అయితే చేసుకుంటారండి ఎక్కువగా. నేనైతే ఈ వారం పచ్చి పులుసు చింతకాయ పచ్చడి చేస్తున్నాను. అందులోకి ధనియాలు, నువ్వులు, పల్లీలు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే మనకి చట్నీ అనేది టేస్ట్గా ఉంటుంది. పల్లీలు ఇవన్నీ వేయించుకున్నాను కదా, అవన్నీ అయితే మిక్సీలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి కూడా తీసుకుంటున్నాను. ఒకేసారి అన్నీ మిక్సీలో వేసి పొడి చేసి ఆ తర్వాత చింతకాయ చట్నీ వేస్తే బాగుంటుంది. ఫస్ట్ చింతకాయ చట్నీ వేస్తే ఇవన్నీ మెత్తగా కావు కదా. వెల్లిపాయలు కూడా వేయట్లేదండి, ముందు పక్కనైతే పెట్టుకున్నాను కానీ వెల్లుల్లి అనేది మళ్ళీ వేయాలి. ఫస్ట్ వేస్తే ఇవన్నీ మనకి సరిగ్గా అయితే మెదగవు, అందుకని ఇవైతే ఫస్ట్ గ్రైండ్ చేసి మెత్తగా పౌడర్ అయినాక ఇప్పుడైతే వెల్లుల్లి రెబ్బలు ఒక 10 తీసుకున్నానండి చింతకాయ చట్నీలోకి. నాకైతే ఇష్టం అండి చింతకాయ చట్నీ, వారం రోజులున్నా చాలా బాగుంటుంది. ఫస్ట్ రోజు కన్నా మరుసటి రోజు ఒక 2-3 రోజుల తర్వాత ఈ చింతకాయ చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. చింతకాయలు అసలు మనకి అవి న్యాచురల్గా పెరుగుతాయి, అదేవిధంగా అసలు ఎలాంటి కెమికల్స్ వాడరు కదా. ఇదిగోండి చింతకాయ చట్నీ మాది. ఇది 2 ఏళ్ల కిందటి చింతకాయ పచ్చడి. అసలు పొడి పొడిగా అవ్వటము అలాంటిది అయితే ఉండదు. ఎందుకంటే మేము 3 కేజీల చింతకాయలకి 1 కేజీ టమాటాలు కూడా ఒకేసారి దంచి స్టోర్ చేసి పెట్టుకుంటాము. అందుకని ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. 2 సంవత్సరాల క్రిందటిదండి ఇది. ఈ సంవత్సరం పెట్టలేదు, ఎందుకంటే అయిపోలేదు చట్నీ, అందుకని ఇంకా మళ్ళీ ఈ సంవత్సరం దంచలేదు. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. మనం ఓన్లీ చింతకాయలు వేసి దంచామనుకో అసలు పొడి పొడిగా అయిపోతుంది, జ్యూసీ జ్యూసీగా ఉండదు. పిట్టు పిట్టుగా పొడి పొడిగా అంటారు కదా, అలా పొడి పొడిగా అయిపోతుంది. టమాటాలు కూడా వేసి దంచామనుకో, అంటే రెండోసారి ఫస్ట్ ఒకసారి దంచి తర్వాత మనం రెండోసారి దంచేటప్పుడు చింతకాయలు తిరగదొక్కటం అంటారు కదా, రెండోసారి దంచి పెట్టేటప్పుడు 1 కేజీ టమాటాలు వేసి దంచి పెడతాము. అందుకని ఇలా 2 ఏళ్ళు కానీ 3 ఏళ్ళు కానీ ఉన్నా కానీ అసలు ఫ్రిడ్జ్లో కూడా పెట్టను ఈ చట్నీని, అలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇంకా ఇందులోకి కొద్దిగా మనకి ఆల్రెడీ సాల్ట్ వేసి దంచుతాం కదా ఆ చింతకాయ పచ్చడిలో, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి బెల్లం అయితే వేస్తున్నాను. ఎందుకంటే బెల్లం వేస్తేనే ఈ చట్నీకి టేస్ట్, మనకి టేస్ట్ బాగా రావాలంటే కొద్దిగా బెల్లం వేయాలన్నమాట. అందుకని అవన్నీ వేసి కొంచెం నీళ్ళు వేసి ఇదిగో మిక్సీ పట్టి ఇంకొంచెం మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ అయితే ఒక్కసారి గ్రైండ్ చేయాలి. ఎందుకంటే మరీ గట్టిగా ఉంది కదా, అందుకని కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ అయితే గ్రైండ్ చేస్తున్నాను. కొంచెం లూజ్గానే ఉంటేనే బాగుంటుందండి చట్నీ.
చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మనకి టమాటాలు కొంతమంది మళ్ళీ అప్పటికప్పుడు టమాటాలు మగ్గించి వేస్తుంటారు. అలా వేయాల్సిన పని లేదు, ఎందుకంటే మనం ఒకేసారి సంవత్సరానికి సరిపడే చింతకాయ చట్నీలో టమాటాలు వేసి దంచుతాం కదా. అందుకని ఈ చట్నీలోకి కొద్దిగా అయితే తాలింపు వేస్తున్నాను. తాలింపు వేసేటప్పుడు కొద్దిగా పోపు గింజలు, ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేస్తున్నాను. యాక్చువల్గా ఆనియన్ వేయాల్సిన పని లేదండి, ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఆనియన్ వేయాల్సిన పని లేదు. మనకి దాదాపు ఇది వారం 10 రోజులు ఉంటుంది నిల్వ అయితే ఇలా చేసి పెట్టుకుంటే. కానీ ఇంకా మనకి తొందరగా అయిపోతుంది, కొంచెం టేస్ట్ బాగుండాలంటే ఆనియన్స్ వేస్తే బాగుంటుంది. ఇంకా నాకు 2 రోజులకి వస్తుంది ఈ చట్నీ, అందుకని ఆనియన్స్ అయితే వేసాను. ఆ మగ్గిన తర్వాత కొంచెం మళ్ళీ కూడా వాటర్ వేసి తొలిపి ఆ చట్నీ అందులో వేస్తున్నానండి. కొద్దిగా మనకి వేడైతే బాగుంటుంది చట్నీ, అందుకని తాలింపు వేసి అందులో వేడవుతుందని కొంచెం బాండీలు అయితే వేశాను. ఈ పచ్చడి తాలింపు వేసినాక ఇదిగోండి ఆయిల్ పైకి వచ్చేంత వరకు సిమ్లో పెట్టి ఉడికిస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే వారం 10 రోజుల వరకు ఉంటుంది. పులగంలేకి మళ్ళీ మనం అన్నం పప్పు కాంబినేషన్ లేక కూడా ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా పచ్చి పులుసు చేద్దామని ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టాను. సన్నగా ఉంటే బాగుంటుంది పచ్చి పులుసుకి. మనం లావుగా కట్ చేసుకునే దానికన్నా సన్నగా కట్ చేసి పెట్టుకుంటే పచ్చి పులుసు బాగుంటుందండి. ఒక 2 పెద్ద ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే కల్లుప్పు వేశాను. కల్లుప్పు వేసి మనం బాగా కలిపి వేస్తేనే బాగుంటుంది టేస్ట్. కొద్దిగా కారము, కొంచెం పసుపు వేస్తున్నాను. ఫస్ట్ అయితే కొద్దిగా వేసానండి కారము. కారమైనా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. నేనైతే కారం వేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఎండల కాలం పచ్చిమిరపకాయలు అయితే సరిగ్గా రావట్లేదు కదా, అందుకని కొంచెం జీలకర్ర అయితే వేసాను. వీటినన్నిటినీ మనం గరిటె పెట్టి కలిపే కాడికి ఇలా చేత్తోటేనే నలిపితేనే టేస్ట్ అనేది పచ్చి పులుసు బాగా వస్తుంది. అందుకని నేను అందులో ఉన్న రసం అంతా బయటికి వచ్చేలాగా ఒక 5 నిమిషాలు అయితే ఇలా కలిపేస్తానండి. పచ్చి పులుసు అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. మనం స్టైల్గా గెరిటతో కలపచ్చు, కానీ టేస్ట్ అయితే సరిగ్గా ఉండదు. ఇందులోకి కొద్దిగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే ముందే నానబెట్టించాను. ఆ రసం అయితే ఇందులో పోస్తున్నాండి. ఇది పల్లీల పౌడరు. పల్లీలు ఫస్ట్ వేయించి కొన్ని చట్నీలేకి కొన్ని పచ్చి పులుసు లేకనే పక్కన తీసి పెట్టుకున్నాను. పల్లీల పౌడర్ చేసి ఇది కూడా మనకి నీళ్ళలో వేయంగానే ఉంట కడుతుంది కదా, అందుకని జాగ్రత్తగా నీళ్ళు పోసి బాగా కలిపి అందులో పోస్తే టేస్ట్ అయితే ఉంటుంది. పచ్చిమిర్చి వేసుకోవచ్చు, ఇలా ఎండుమిర్చి పౌడర్ అయినా వేసుకోవచ్చు అండి. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. మన ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు అసలు బెస్ట్ అయింది, బెస్ట్ ఏదంటే పులగం, ఈ పచ్చడి, పచ్చి పులుసు. ఎవరైనా మన ఇంటికి బంధువులు వచ్చినా కానీ ఇదైతే చేసుకోవచ్చు. ఇందులోకి మళ్ళీ కూడా కొద్దిగా కారం, కొంచెం బెల్లం అయితే వేస్తున్నాండి. ఖచ్చితంగా బెల్లం వేస్తేనే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. పచ్చి పులుసు లేకైనా చింతకాయ చట్నీ లేకైనా మేమైతే కంపల్సరీ బెల్లం అయితే వేసుకుంటామండి. ఇంక ఇందులోకి కొద్దిగా తాలింపు, తాలింపు యాక్చువల్గా అవసరం లేదంటారు కొంతమంది, కానీ తాలింపు వేస్తేనే టేస్ట్ వస్తుంది. కొంచెం ఆవాల గింజలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని తాలింపు వేస్తేనే పచ్చి పులుసు అయితే టేస్ట్గా ఉంటుంది. బంధువులు ఎవరన్నా వచ్చారనుకో సడన్గా, మన ఇంట్లో ఏం లేవనుకో, ఇలా పచ్చి పులుసు, మా సైడు చింతకాయ చట్నీ ఇవైతే చేసి పెడతాం శనివారం రోజైతే. మిగతా రోజులలో అయితే ఏదో నాన్ వెజ్ ఏదైనా చేయొచ్చు, తొందరగా తెచ్చి ఎగ్స్ అలాంటివన్నా చేసి పెట్టచ్చు. కానీ శనివారం అలాంటప్పుడు ఇలాంటివే చేసుకుంటాం. మా ఇంట్లో ఎక్కువగా శనివారం అయితే ఇదే అండి వంటకం. ఇంకా కూరగాయలతో ఏమీ పని లేదు కదా. చింతొక్కు చట్నీ అంటే మనకి సంవత్సరానికి సరిపడే ఉంటుంది, పల్లీలు ఉంటాయి. ఇంకా పులగానికి పెసరబ్యాళ్ళు ఉంటాయి కదా, ఇంకా ఇలా చేసేసుకోవచ్చు. శనివారం శనివారం మా సైడ్ ఏంటో అదొక ఆనవాయితీ అంటారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని కొలిచే వాళ్ళు ఇలా పులగం చేసుకోవాలంటారు. అందుకనేమో మరి అదైతే నాకు కూడా సరిగ్గా తెలియదు. ఇంకా అన్నీ చేసిన తర్వాత మధ్యాహ్నం లేట్ అయింది, అందుకే నేను సపరేట్గా బౌల్ వేసి ఏం చూపించలేదండి, అన్నీ ఇలా పడేసేసాను ఇవాళ ఓపిక లేక. అంట్లు కూడా ఇవాళ అయితే అన్నీ అందరం తిన్న తర్వాత ఈవినింగ్ టైంలో కడిగేశానండి. కిచెన్ 4, 4:30 టైంలో ఇలా నీట్గా అయితే చేశాను. ఇంకొకసారి మనకి హెల్త్ బాగాలేక ఓపిక లేనప్పుడు కిచెన్ పరిస్థితి అలానే ఉంటుంది. అందుకని ముందే అయితే శుభ్రం చేయలేదు, అన్నీ తిన్న తర్వాత ఒకేసారి శుభ్రం చేశాను. ఇంక ఈ వీడియోని కూడా ఇంతటితో అయితే ముగిస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.